ఇక పన్నెండేళ్ల తర్వాత జరిగిన గ్రూప్ వన్ పరీక్షలో అవకతవకలు జరిగాయన్నారు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఎంపీ R. Krishnaiah. ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తును ఆగమ్యగోచరంగా మార్చిందని ఆవేదన వ్యక్తం చేశారు. హైదరాబాద్ బీసీ భవన్లో కోర్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా హైకోర్టు తీర్పును వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. పేపర్ దిద్దడంలో జరిగినటువంటి నిర్లక్ష్యం వల్లే తమ రాష్ట్ర విద్యార్థులు తక్కువగా పాస్ అయ్యారని ఆరోపించారు. డిఎస్సి, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు కూడా త్వరలో భర్తీ చేయాలని కృష్ణయ్య ప్రభుత్వాన్ని కోరారు.
హైకోర్టు ఇచ్చిన తీర్పును వెంటనే అమలు చేయాలని చెప్పి, ఎటువంటి జాప్యం చేకూరదని చెప్పి తెలంగాణ బీసీ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. R. Krishnaiah గారి నేతృత్వంలో అరేంజ్ చేసిన ఈ సమావేశంలో ప్రభుత్వాన్ని మేము హెచ్చరించేది ఒకటే, టీజీపీఎస్సి టీజీపీఎస్సి వల్లనే group one prelim mains already blame అయిపోయింది. సో వాళ్లకు నిర్వహించడం ప్రాపర్గా రావట్లేదు. టీజీపీఎస్సి చేయడం ఇటువంటి బ్లండర్స్ వల్ల ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు నాశనం అయిపోతుంది. సింగిల్ బెంచ్ ఇచ్చిన ఆర్డర్ని వీళ్ళు ఛాలెంజ్ చేస్తూ ఏదైతే సుప్రీంకోర్టు కానీ డివిజన్ బెంచ్ కానీ వెళ్దామని ఏదైతే ప్రభుత్వం ప్రయత్నిస్తుందో ఆ ప్రయత్నాలు ఓన్లీ టైం పాస్ చేయడానికి. ఎందుకంటే ఏదైతే సింగిల్ బెంచ్లో ఇచ్చిన జడ్జిమెంట్లో స్పష్టంగా క్లియర్గా ఏదైతే టీజీపీఎస్సి చేసిన తప్పులు క్లియర్గా అందులో వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఆధారాలతో సహా వాళ్ళు అక్కడ మెన్షన్ చేయడం జరిగింది.
ఆధారాల
వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళినా, వీళ్ళు మళ్ళీ డ్యూయల్ బెంచ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా సేమ్ సేమ్ జడ్జిమెంట్ వస్తుంది. ఆల్రెడీ దీనికన్నా ముందున్న గవర్నమెంట్ ప్రిలిమ్స్ ఫస్ట్ పెట్టి తర్వాత మళ్ళీ క్యాన్సిల్ చేసింది పేపర్ లీక్ అనే వంకతో. సెకండ్ టైం మళ్ళీ పెట్టి బయోమెట్రిక్స్ ప్రాబ్లం అని చెప్పి మళ్ళీ క్యాన్సిల్ చేసింది. థర్డ్ తర్వాత ఏదైతే తర్వాత రీసెంట్గా వచ్చిన ప్రజాప్రభుత్వం అని చెప్పుకునే కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజలకు మొత్తం యాంటీ ఉంది. వీళ్ళు గ్రూప్ వన్ ముందున్న పోస్టులు ఐదు వందల యాభై అయితే ఐదు వందలు అయితే వీళ్ళు ఇంకొక అరవై పోస్టులు యాడ్ చేశారు. సరే, ఏంది స్టూడెంట్స్కి ఏదైనా మంచి చేస్తారు కదా, five six ఏంది five hundred and sixty three seats వచ్చినాయి కదా, it is going good అని చెప్పి అందరూ ఆశించారు. కానీ
నేనే మళ్ళా రాష్ట్ర ప్రభుత్వం ఈ సింగిల్ జడ్జి తీర్పుపై అమలు చే అమలు చేయకుండా డివిజన్ బెంచ్కు తీసుకుపోతుంది. ఇది సీరియస్ విషయం. ఎందుకంటే ఇప్పటికే పన్నెండు సంవత్సరాల నుంచి గ్రూప్ వన్ ఉద్యోగాలు భర్తీ చేయలేదు. డిప్యూటీ కలెక్టర్లు, డిఎస్పీ లాంటి ఉన్నత ఉద్యోగాలు ఉన్నాయన్నమాట. పన్నెండేళ్ళ నుంచి భర్తీ చేయకుండా పెద్ద మొత్తంలో ఐదు వందల అరవై మూడు, ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఐదు వందల అరవై మూడు లేవు. అంత పెద్ద రిక్రూట్మెంట్ జరుగుతుంది. మాకు కూడా దీని మీద జాప్యం చేయడం ఇష్టం లేదు. కానీ ప్రభుత్వము రేపు డివిజన్ బెంచ్ పోయినా ఇదే జడ్జిమెంట్ వస్తుంది. సుప్రీంకోర్టుకు ఇంతటితో ఆగదు, సుప్రీంకోర్టుకు పోతారు.
అభ్యర్థులు అన్నారు. ఎందుకంటే ఇందులో అవకతవకలు జరిగినట్టు స్పష్టమైన ఆధారాలు, బలమైన ఆధారాలతో సహా తీర్పులోనే పేర్కొన్నారు. ఒకే సెంటర్లో ఎక్కువ మంది పాస్ కావడం, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరగడం, కళ్ళకు కట్టినట్టు అవకతవకలు అన్యాయాలు కనిపిస్తుంది. సీరియల్ నెంబర్ల ఒకే సీరియల్ లోపల అందరికీ ఒకే రకమైన మార్కులు వచ్చినట్టు, అంటే ఒకరి తర్వాత ఒక సీరియల్ నెంబర్ రా ఒకే సెంటర్ రా ఒకరు కాదు ఇద్దరు.